హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Sri Sakhi Paatasala ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ.
వసకొమ్ము దానివల్ల ఉపయోగాలు ఈరోజు తెలుసుకుందామండి. నరాల బలహీనత, ఫిట్స్, మూర్ఛ వంటి మొండి జబ్బులను తగ్గించేందుకు దివ్యౌషధంగా వసకొమ్ము పనిచేస్తుందండి. వసకొమ్ము పచారీ కొట్లలో కానీ ఆయుర్వేదిక్ సెంటర్లో కానీ మనకు లభిస్తుంది. దీన్ని మెత్తగా నూరి ఎండబెడితే పౌడర్గా మారుతుంది. దీన్ని ఒక సీసాలో భద్రపరచుకోండి. రోజు అర చెంచా వసకొమ్ము చూర్ణాన్ని తేనెలో కలిపి వాళ్ళకు తినిపించండి. పెద్దవాళ్ళకైతే రెండు పూట్లా తీసుకోవచ్చు. అలా క్రమం తప్పకుండా రెండు నెలల పాటు తీసుకోవాల్సి ఉంటుంది. పులుసు, కారం, పచ్చళ్ళు, మసాలాలు లేకుండా తేలిగ్గా అరిగే ఆహారం తీసుకుంటే మంచిదండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు నిపుణుల సలహా పాటిస్తూ రోజుకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది.
ఇలాంటివి ఎన్నో మిస్ కాకుండా ఉండాలంటే please like, share and subscribe and పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కి ఆన్లో పెట్టుకోండి. దీనివల్ల మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching Sri Sakhi Paatasala.